చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, స్కూల్లో మాస్టర్ గారు పేర్లు చదువుతూ అటెండెన్స్ చెప్తుంటారు. అటెండెన్స్ చెప్తున్నప్పుడు వాళ్ళ పేర్లు పిలిచినప్పుడు అందరూ ప్రజెంట్ సార్ అను ఎస్ సార్ అను చెప్తారు కదా. కొంతమంది రారు, వాడి పక్కన ఉన్నవాడు వీడి పక్కన ఉన్నవాడు రారు. ఏం చేస్తారు వాళ్ళు? ఈ మాస్టర్ బుక్లో చూసుకొని పేర్లు చదువుతూ ఉంటుంటే వాడు చెప్పినట్లుగా ప్రజెంట్ సార్ అని చెప్తారా చెప్పరా? ఇప్పటికే ఉన్నారా? నా చిన్నప్పుడు అలా ఉండేవాళ్ళు. ఒకవేళ నా పక్కనోడు రాకపోతే వాడిది నేను చెప్పడం, నేను వెళ్ళకపోతే నాది వాడు చెప్పడం. అంటే దేవుని పని మనము నిర్లక్ష్యంగా కాక శ్రద్ధ కలిగి మనము చేస్తే నిపుణత కలిగిన వారిగా ఉంటాం. ఆ చేసే పనిలో, ఆ నిపుణత కలిగిన చేసిన పనిలో మనము సామాన్యులు ఎదుట కాదు, రాజుల ఎదుట మనల్ని దేవుడు నిలబెట్టబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఇవన్నీ కూడా మనం తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న పొరపాట్లే కదా. ఈ పొరపాట్లు తెలిసి తెలియక చేసినవే, కానీ వీటన్నిటిని దేవుడు క్షమిస్తున్నాడు, సరి చేస్తున్నాడు. మనలో ఒక నిపుణతను దేవుడు కలుగు చేస్తున్నాడు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు మీకు ఒక మాట చెప్తాను, బాగా ఆలోచించి చెప్పండి. ముగ్గురు పిల్లలు ఉన్నారంట. ఆ ముగ్గురు పిల్లలు ఒకడు అన్నాడంట, అరే మా నాన్న ఎంత స్పీడ్ అంటే, మా నాన్న ఎంత వేగం అంటే, ఇదిగో బుల్లెట్ ట్రైన్ కన్నా స్పీడ్గా వెళ్తాడు మా నాన్న ఉద్యోగానికి అని అన్నాడంట. ఇంతేనా? మా నాన్న ఎంత స్పీడ్ తెలుసా? తుపాకీలోంచి బుల్లెట్ వెళ్ళే దానికంటే స్పీడ్గా వెళ్తాడు మా నాన్న పనికి అన్నాడంట. వీళ్ళిద్దరితో బాగానే ఉంది. ఇంకొకటి ఆలోచించండి, ఒరే మీ నాన్నలిద్దరూ బుల్లెట్ లాగా స్పీడ్గా వెళ్తున్నారు, బుల్లెట్ ట్రైన్ లాగా స్పీడ్గా వెళ్తున్నారు. మా నాన్న ఎంత స్పీడ్ తెలుసా? ఆఫీసు 5 గంటలకు వదిలిపెడితే 3 గంటలుగా మా ఇంట్లోకి వచ్చి కూర్చుంటున్నాడు అంటున్నాడంట. నీకు అర్థమైంది ఈ మాట? ఎంత స్పీడ్గా ఉన్నాడు ఆయన? ఆఫీస్ 5 గంటలకు వదిలితే 3ంటికే ఇంటికి వచ్చి కూర్చుంటాడు మా నాన్న అంటున్నాడంట. ఈ రోజున దేవుని పనిలో వేగంగా మనం పరుగులు తీసేవానిగా మార్చబడుదాము గాక. అలానే ఉద్యోగంలో పని తగ్గించి రమ్మని నేను అనట్లేదు. దేవుడు మీకు ఇచ్చిన ప్రతి పనిని, ఆయన అప్పగించిన ప్రతి పనిని శ్రద్ధగా చేస్తే పనివాడు జీతమునకు పాత్రుడు. ఏ పనిలో మనం శ్రద్ధ కలిగి పని చేస్తున్నామో ఆ పనిని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు, అభివృద్ధిని కలుగు చేయబోతున్నాడు. అయితే ప్రయాసపడేది నేను కాదు, నాకు తోడయున్న దేవుని కృప. గట్టిగా ఆమేన్ చెప్పండి. దైవ కృప అందరి మీద అధికముగా కుమ్మరించబడింది. కృప పొందుకున్నవాడు చేసే ఒక గొప్ప పని ఏంటి చెప్పండి? కృప పొందుకున్నవాడు చేసే పని ప్రయాసపడతాడు, కష్టపడతాడు. ఈ రోజున దేవుని పనిలో మనము ప్రయాసపడేవానిగా, కష్టపడేవానిగా, దేవుడు నిపుణత కలిగిన వానిగా దేవుడు మనల్ని నిలబెట్టునుగాక.